కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ అలాగే హుజురాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Koushik Reddy మధ్య అయితే మాటల యుద్ధం కొనసాగుతుంది. ముందుగా పాడి కౌశిక్ రెడ్డి అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ చీర గాజులు వేసుకోవాలని చెప్పేసి అయితే ప్రెస్ మీట్ పెట్టి అయితే చెప్పారు. దీంతో అరెకపూడి గాంధీ కూడా తీవ్రంగా స్పందించారు. ఈ నేపథ్యంలో అయితే నిన్న కౌశిక్ రెడ్డి ఉంటున్న ఇంటి వద్దకైతే అరెకపూడి గాంధీ ఆయన అనుచరులతో పాటు అయితే వచ్చారు. అక్కడ చిన్నపాటి విధ్వంసం అయితే సృష్టించారు. సో ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి కూడా తనపై హత్యాయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపించారు. రేపు చూపిస్తా తన తడాఖా ఏంటని కూడా పాడి కౌశిక్ రెడ్డి అయితే చెప్పారు. అయితే ఈ రోజు అందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా అరెకపూడి గాంధీ ఇంటికి వెళ్ళడానికి అయితే సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే అలర్ట్ అయ్యారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఎక్కడికక్కడ House Arrest లు అయితే చేస్తున్నారు. ఎక్కడికక్కడ అంటే వారు ఇంట్లో నుంచి బయటకు రాకుండా చూస్తున్నారు. అలాగే కార్యకర్తలు కూడా ఎక్కడ గుమిగూడకుండా కూడా పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ మాటల యుద్ధం దేనికి పనికొస్తుందని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఏదైనా ప్రజలకు సంబంధించి ఇష్యూ మీద మాట్లాడితే బాగుంటుంది. చాలామందికి రుణమాఫీ కాలేదు, దానిపై మాట్లాడండి, లేకపోతే ప్రజలకు సంబంధించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. కానీ నేతల పడ్డంత వ్యక్తిత్వాలు అంటే వ్యక్తికి వ్యక్తికి మధ్య మాటల యుద్ధం ఎందుకు, ఈ దాడులు ఎందుకు, అనవసరంగా ఆ ప్రజా సమస్యలు పక్కదోవ పడతాయని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు అయితే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, నిన్న తనపై దాడికి సంబంధించి కూడా పాడి కౌశిక్ రెడ్డి అయితే సిపికి అయితే ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ పోలీసులతో కూడా పాడి కౌశిక్ రెడ్డి వాగ్వాదానికి దిగాడు. ఈ నేపథ్యంలో ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు ఆ రాజకీయ పార్టీలో ఎందుకు సద్విమర్శలు ఉండాలి కానీ ఇట్లా ప్రత్యేకించి కించపరచడం కావచ్చు, వ్యక్తిత్వాన్ని అంటే వ్యక్తిత్వంపై దాడి చేయడం అంటే మాటలతో మాట్లాడడం కావచ్చు, ఇలాంటి చేయడం సరికాదని సద్విమర్శలు చేస్తేనే రాజకీయం అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈ దాడులు కానీ అలాగే మాటలు కానీ అంటే వ్యక్తిత్వాన్ని కించపరిచే మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కూడా సూచిస్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఈ మాటల యుద్ధం వరకే అంటే దాడుల వరకు వెళ్ళింది కదా, సో ఇది ఇక్కడితో ఆగిపోతుందా, ఇంకేం జరుగుతుందని చెప్పేసి అయితే అందరూ అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి అయితే ఈ మాటలు వద్దు, ఇవ్వద్దు, కేవలం ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తేనే రాజకీయ పార్టీలను ప్రజలు గుర్తిస్తారని చెప్పేసి అయితే చెప్తున్నారు.